దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై తొమ్మిది, పదునారవ శిఖరము. వాక్య భాగము: గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదకొండవ వచనం. గొర్రెల కాపరి రాత్రింబవళ్ళు తన గొర్రెల మంద యొద్దనే ఉండును. గొర్రెల కాపర్ల యొద్ద అనేక గొర్రెలుండుట వలన వాటిని ఉంచుటకు శాలలు వారికి లేనందున వారు రాత్రివేళయందు వాటన్నిటినీ ఒకే స్థలములో చేర్చి ఒకరి తర్వాత ఒకరుగా కాపరులు వాటిని కాయుదురు. ప్రభు అయిన యేసుక్రీస్తు బెత్లెహేమునందు జన్మించినప్పుడు చాలామంది గొర్రెల కాపరులు తమ మందలను రాత్రివేళ పట్టణం వెలుపల కావలి కాయుచుండిరి. అట్టి సమయంలో దేవుని దూత వారికి ప్రత్యక్షమయ్యెను. యేసుక్రీస్తు ప్రభువు, నేను రాత్రింబవళ్ళు కావలి కాయు గొర్రెల కాపరి వంటి వాడను అని చెప్పుచున్నాడు. ప్రతి ఉదయమున కాపరి తన మందను అనేక పచ్చిక బయళ్లకు తీసుకుని పోవును. గొర్రెలు మలినమైన గడ్డినైనా ఎండిపోయి కరుగ్గా ఉన్న గడ్డినైనా తినవు. అవి మృదువైన లేత పచ్చికను మాత్రమే తినును. కీర్తన ఇరవై మూడు. అంతేగాక గొర్రెలకు శుభ్రమైన నీళ్లు కావలెను. అవి పందుల వలె మురికి నీళ్లు త్రాగవు. మన ఆకలి దప్పులను తీర్చుటకు ఎటువంటి ఆహారం అవసరమో మన యేసుక్రీస్తు ప్రభువునకు తెలియను. ఆయన మాటలే మన పచ్చిక బయలు. తన వాక్యమును ఉదయ, మధ్యాహ్న, సాయంకాలముల్లో మనకు అనుగ్రహించును. ఉదయకాలమున దినమంతటి కొరకై తన ఏర్పాటును మనకు అనుగ్రహించును. మధ్యాహ్న కాలమందు మిగిలిన దినము కొరకు మనకు కావలసిన బలమును అనుగ్రహించును. రాత్రి సమయములయందు పరుండక మునుపు దేవుడు మనలను పరిశోధించును. ఆ రీతిగా మనము నూతనపరచబడి కనబడి కనబడని అపాయముల నుండి రక్షింపబడుచుందుము.
ఆయన మన ప్రేమగల నమ్మకమైన కాపరి అయి ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉండును. గొర్రెలు తమ కాపరి స్వరమును గుర్తించే వరమును కలిగి ఉన్నవి. అవి ఎంత బుద్ధి లేనివైనను తమ సొంత యజమాని స్వరమును గుర్తించగలవు. ప్రభు అయిన యేసుక్రీస్తు అన్యుని అవి వెంబడింపవు అని చెప్పుచున్నాడు. ఏలయనగా వాటి చెవులు తమ సొంత యజమాని స్వరమును మాత్రమే గుర్తుపట్టగలవు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వరమును విని ఆయన్ను వెంబడించు ఆధిక్యత విశ్వాసికి చెంది ఉన్నది. ఆయన ఎక్కడికి వెళ్ళినను ఏ ప్రశ్న వేయక ఆయన్ను మనము వెంబడింపవలసి ఉన్నది. కాపరి స్వరము అనుదినము వినుచు నిండు విశ్వాసముతో ఆయన వెంబడించుట ఎత్తైన పర్వత శిఖరముల్లో ఒకటై ఉన్నది. Praise the lord.